మీకు వచ్చి సంబంధించినటువంటి వ్యక్తులు మీకు సన్మానం చేయాలంటే బయట ఫోటో షూట్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఫోటో తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని జరిగింది. అందరూ కూడా ఈ అపుస్మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాలని.
మెడికల్ ఆర్డర్ ప్రకారము బద్వేలు నియోజకవర్గాన్ని మొట్టమొదటిగా బద్వేలు ఆ కరెస్పాండెంట్ గారు కూడా స్టేజ్ మీదకి రావాలి. ఆదిలక్ష్మి గారు, బద్వేలు నియోజకవర్గానికి చెందిన ఆదిలక్ష్మి గారు Fatima English medium high school నందు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు.
బద్వేల్ నియోజకవర్గ ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం జరుగుతుంది.
సార్ మీరంతా వెనక్కి వెళ్ళండి సార్ కొద్దిగా కొద్దిగా.
సి ఆదిలక్ష్మి గారు, Fatima English medium high school.
నా జరుపుతారా కొంచెం జరుపుతారు.
Usman Gani, Huda model school Badvel.
Sir అందరు ఇక్కడ Subbaiah sir, madam.
Suhasini, Radhika English medium high school Badvel. Huda model school Badvel.
Sir please sir, sir
Usman Gani గారికి సన్మానం జరుగుతుంది.
sir please sir, sir
B Suhasini, Radhika English medium high school Badvel గారికి సన్మానం జరుగుతుంది.
జరగండి నా అట్లా. Sir please sir, sir
Sheikh Shahabuddin, Badvel public school Badvel సిద్ధంగా ఉండాలి.
sir.
Rahmatullah, Sri Bhashyam English medium high school. Sri Sai Saritha English medium high school Badvel. Sindhupriya, Sri Sai Vidyaniketan Badvel. English medium and Telugu medium high school Badvel. A Roji, Sri Srujan English medium and
ఈరోజు అపుస్మా కడప జిల్లా శాఖ తరపున ప్రతిభ కలిగినటువంటి టీచర్లందరికీ కూడా టీచర్స్ అవార్డ్స్ కార్యక్రమము ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు నూట ఐదు మంది ఉత్తమ ఉపాధ్యాయులందరినీ గుర్తించి కడప జిల్లా వ్యాప్తంగా ఉండేటటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా అందరినీ కూడా గుర్తించి వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ఉపాధ్యాయుడు నిజంగా ఉపాధ్యాయుడు సమాజంలో ఎంత పాత్ర ఉంది అనేటటువంటి విషయం మీద ఈరోజు క్షుణ్ణంగా కూడా చర్చించడం జరిగింది. ఉపాధ్యాయుడు సమాజంలో నిజంగా పౌరులందరినీ కూడా, విద్యార్థులందరినీ కూడా తీర్చిదిద్దేదానికి చాలా బాగా ఉపయోగపడుతున్నాడు. ఉపాధ్యాయుడు లేకపోతే ఈరోజు సమాజము ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం ఒక ఆలోచించాల్సిన అవసరము ఎంతైనా ఉందని ఈ ఈ ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమంలో వక్తలందరూ కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఈ అపుస్మా తరపున ఈ జిల్లాలోనే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో మొత్తం ఉప ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తించి అందరికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా జిల్లాల వారీగా సన్మానించబడినటువంటి వారిలో ఒక పది మందిని ఎంపిక చేసి ఈ నెల లాస్ట్లో విజయవాడలో రాష్ట్ర స్థాయిలో కూడా ఈ ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి చేతుల మీదుగా. కాబట్టి ఈరోజు అపుస్మా శాఖ కడప జిల్లా శాఖ చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేసి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామ్ గోపాల్ రెడ్డి గారికి కూడా, ఎమ్మెల్సీ గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి సన్మానం తీసుకున్నటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇంత ఇంత చక్కగా అన్నీ కూడా సక్సెస్ఫుల్గా నడిపినటువంటి అపుస్మా జిల్లా శాఖను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అపుస్మా జిల్లా శాఖ తరపున మరి ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి స్కూలు నుంచి కూడా ఉత్తమ ఉపాధ్యాయుని ఎంపిక చేసి వారినందరినీ కూడా మరి ఈ సభా వేదిక మీద మంచిగా వారికి సన్మానం చేయడము, మన దానికి అధ్యక్షత వహించినటువంటి ఈ జిల్లా శాఖ తరపున విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన ఉపాధ్యాయ పశ్చిమ రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అలాగే రాష్ట్ర పట్టభద్రుల మరి నియోజకవర్గం తరఫున ఎన్నిక కాబడినటువంటి రా ఎమ్మెల్సీ రామ్ భూపాల్ రెడ్డి గారు ఈ సభకు విచ్చేశారు. వారి ఆధ్వర్యంలో అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. ఒక విద్యార్థిని బాగా చే బాగు చేయాలంటే ఉపాధ్యాయుని యొక్క కర్తవ్యం ఏమిటో ఈ సభాముఖంగా చర్చించడం జరిగింది. ఉపాధ్యాయుల యొక్క బాధ్యతలను సమాజం ఏ విధంగా తీసుకోవాలి, సమాజంలో వారు ఏ విధంగా గుర్తింపబడాలి, ఆ గుర్తింపుతో ప్రజలను విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దేదానికి ఏ విధంగా ఉపయోగపడతారనే దాని గురించి కూడా ఈ సభాముఖంగా చర్చించడం జరిగింది. అలాగే ప్రధానోత్సవం చేయబడినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఒక గురుతర బాధ్యతను గుర్తు చేశాము. ఈ సన్మానం పొందినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా ఇంకా రెట్టింపు అయినటువంటి ఉత్సాహంతో విద్యాబోధన చేయాలని, సమాజంలో మరి విద్యార్థులను ఇంకా అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వంకు ఏ విధమైనటువంటి సహకారం అందించాలనో ఈ ప్రైవేటు పాఠశాలల యొక్క స్థితిగతులను బాగు చేసే విధానంలో మరి ఈ దాని ఈ ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా ప్రయాణిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, ప్రైవేటు పాఠశాలను కూడా ప్రభుత్వ పాఠశాలతో పాటు మరి అన్ని సౌకర్యాలను కూడా కల్పించే దిశగా ప్రభుత్వం ప్రయత్నించాలి చేయాలని ఆలోచించ ఆశిస్తూ, మరి అదేవిధంగా ఇప్పుడు ఎన్నిక కాబడినటువంటి రాంభూపాల్ రెడ్డి గారి చొరవతో ప్రైవేటు పాఠశాల యొక్క సమస్యలను, అనేకమైనటువంటి సమస్యలను తీర్చేదిద్ద తీర్చేటట్టుగా వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ దిశలో వారు పయనిస్తారని, ఈ ప్రభుత్వము ప్రైవేటు పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు వెన్నుదన్నుగా ఉంటారని ఆశిస్తూ సెలవు.
అపుస్మా వైఎస్ఆర్ కడప జిల్లా ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్న ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డ్స్ ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర అధ్యక్షులు పశ్చిమ Rayalaseema teachers M L C M V Ramachandra Reddy గారు, అలాగే పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ శ్రీ భూమిరెడ్డి రాజగోపాల్ రాంగోపాల్ రెడ్డి గారు మరియు అపుస్మా నాయకులు పాల్గొనడం జరిగింది. ఈరోజు అక్టోబర్ రెండవ తారీఖు గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ముందు మేము సెప్టెంబర్ ఐదో తారీఖు జరపాల్సినటువంటి కార్యక్రమాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మరియు ఈ విజయవాడ వరద బాధితుల సహాయార్థం కొన్ని వేరే కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల ఈ కార్యక్రమం లేట్ అయిపోయింది. ఏది ఏమైనా కూడా గురువు అనేటటువంటి పదాన్ని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ సమాజంలో అటు ప్రభుత్వము ఇటు ప్రైవేట్ రంగము రెండు కూడా ప్యారలల్గా మరి పనిచేస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్ర అభివృద్ధిలో అయితేనేమి, దేశాభివృద్ధిలో అయితేనేమి ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంది. మరి అందులో ప్రధానంగా ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేటటువంటి ఉపాధ్యాయులు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం జరుగుతూ ఉంటుంది. అది ప్రైవేట్ సెక్టార్లో కాస్తో కూస్తో జరిగినప్పటికీ కూడా మరి ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితులు బట్టి అందరూ కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్ వైపు మొగ్గు చూపుతున్నటువంటి తరుణంలో ఇక్కడ సోషల్ కానీ ఇంకా కొన్ని హిందీ ఇలాంటి సబ్జెక్టులు చెప్పేటటువంటి పరిస్థితి చాలా అరుదుగా ఏర్పడతా ఉంది. ఏ టీచర్ అయినా స్కూల్లో డ్రాప్ అయిపోతే ఆ టీచర్ దొరికే పరిస్థితి కష్టంగా ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఉపాధ్యాయ వృత్తిని మనం అంతరించిపోతున్నటువంటి ఈ ఉపాధ్యాయ వృత్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ ఉపాధ్యాయులను ప్రభుత్వం కూడా ప్రోత్సాహం అందించి వారికి కూడా ఈ సమసమాజంలో ఒక భరోసా కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవంతా కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మరి ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచన చేసి ఈ టీచర్స్ యొక్క వెల్ఫేర్ ఆలోచించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా అపుస్మా అనేటువంటి సంఘం ఈ ఏర్పాటు చేసినటువంటి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుల కార్యక్రమాన్ని కవరేజీకి ఇచ్చి సహకరిస్తున్నటువంటి అన్ని మీడియా సంఘాలకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంఘం ఏర్పడినప్పటి నుంచి కూడా ఒక రకంగా ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రభుత్వం ఏ విధంగా అయితే ఎంకరేజ్ చేస్తూ అవార్డులను ఇచ్చి ప్రోత్సహిస్తుందో, అదే క్రమంలో ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి దాదాపుగా పది సంవత్సరాలకు పైబడి ఒక పాఠశాలలో పనిచేసేటువంటి మంచి ఉపాధ్యాయులు పాఠశాల యొక్క అభివృద్ధిలోను, విద్యాభివృద్ధిలోను, పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిరంతరం శ్రమించేటువంటి తపన కలిగినటువంటి విద్యార్థి ఉపాధ్యాయులను వాళ్ళను గౌరవించుకోవడం మా యొక్క ధర్మంగా భావించి, ఏ సహకారం లేకపోయినా, ఎవరి సహకారం లేకపోయినా సంఘం అంతా కూడా కలిసికట్టుగా మేము మెంబర్లమందరం కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని గత మూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ మా పాఠశాలలో, ప్రైవేటు పాఠశాలలో కడప జిల్లాలో కానీ అలాగే బయట అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అపుస్మా పాఠశాలల సభ్యులను అందరం కలిసి అక్కడ పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరం కూడా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులతో పాటు వాళ్ళను ఘనంగా సత్కరించి వాళ్ళ యొక్క సేవలను గుర్తుకు తెచ్చుకుంటూ వారిని గన్మ సన్మానిస్తూ సన్మానిస్తూ ఇతరులను కూడా వాళ్ళ యొక్క స్ఫూర్తిని పొందే విధంగా ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ అపుస్మా ముందుకెళ్తోంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా రాబోయే సంవత్సరాల్లో కూడా ప్రైవేటు పాఠశాలలో ఒక నిబద్ధతతో పనిచేసేటువంటి ఉపాధ్యాయులను తప్పనిసరిగా ఇంతకంటే ఘనంగా సత్కరించుకోవాలన్నటువంటి ఆలోచన మాకుంది. అలాగే ప్రభుత్వం కూడా ప్రైవేటు పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులను దృష్టిలో పెట్టుకొని మేము కొన్ని డిమాండ్స్ వాళ్ళ ముందర పెట్టాము. ఉపాధ్యాయుల వెల్ఫేర్ కోసమే ప్రతి ప్రైవేటు పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయునికి హెల్త్ కార్డులు, అలాగే కనీసం రెండు సెంట్లు ఇంటి ఇల్లు లేనటువంటి ఉపాధ్యాయులకు కనీసం రెండు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలా ఏ ఆసరా లేకుండా కేవలము మిగతా డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి వాళ్ళు ఒక లాయర్లు కానివ్వండి, లాయర్ డాక్టర్లు కానివ్వండి, మిగతా ఏ వృత్తిలో ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా బాగానే ఉంటారు. కానీ ఈరోజు ఉపాధ్యాయ వృత్తి అంటే సమాజంలో ఒక రకంగా చిన్న చూపు అవుతుంది. మరి ఏ ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో పదవ తరగతి అయిపోయిన తర్వాత అందరూ కూడా ఎంపీసీ బైపీసీ గ్రూపులకు వెళ్ళిపోయి ఆర్ట్స్ గ్రూపులకు వచ్చేటువంటి పరిస్థితి లేక కొన్ని సబ్జెక్టులలో ఉపాధ్యాయులు కూడా దొరకలేనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. మరి ఈ ఇది మారాలి అంటే ప్రభుత్వం కూడా కొంత చొరవ చూపాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని బ్రాంచులకు ఆర్ట్స్ గ్రూపులకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ప్రభుత్వం కూడా చేయూతను అందించి ఆర్ట్స్ గ్రూపుల్లో ఈరోజు ఆర్ట్స్ గ్రూపులో చేరితే భవిష్యత్తు లేదన్నటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఆ అభిప్రాయాన్ని తొలగించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి అన్ని వృత్తులను తయారు చేయగలిగేటువంటి ఏకైక వృత్తి ఉపాధ్యాయ వృత్తి మాత్రమే. సమాజంలో ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్ని తయారు చేస్తారు, కానీ సమాజంలో అన్ని డిపార్ట్మెంట్లను తయారు చేసేది ఉపాధ్యాయ వృత్తి మాత్రమే. అటువంటి ఉపాధ్యాయులను గౌరవించాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకు చేయూతను అందించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వంలో మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల సంఖ్య తీస్తే యాభై మూడు పర్సెంట్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉంటే ప్రైవేటు పాఠశాలలో నలభై ఏడు శాతం విద్యార్థులు ఉన్నారు. ముప్పై నాలుగు వేల స్కూళ్ళు ప్రభుత్వంలో ఉంటే పదహైదు వేల స్కూళ్ళు ప్ర ప్రైవేటు వ్యవస్థలో నడుస్తున్నాయి. మరి ఇంచుమించు ప్రభుత్వంతో పాటు సా ఇంచుమించుగా సమానంగా విద్యార్థులు ప్రైవేటు విద్యా సంస్థలో చదువుతున్నారు. మరి ప్రభుత్వానికి ఈరోజు ఒక విద్యార్థి పైన ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతోంది, ఆ అంత సంబంధించిన బడ్జెట్ ప్రభుత్వానికి ప్రైవేటు విద్యా సంస్థల వల్ల మిగులుగుతుంది. కాబట్టి ఆ క్రమంలో ప్రభుత్వ పా ప్రైవేటు పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు కూడా ప్రభుత్వం చేయూతను అందించాలని, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క వెల్ఫేర్ కోసం కొన్ని స్కీములు ఏదైతే మేము రిప్రజెంటేషన్ ద్వారా గౌరవ శాసనసభ్యుల ద్వారా అందించామో వాటిని పరిశీలించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు.